ఈ ప్రపంచంలో కొన్ని కట్టడాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. కానీ ఒక కొండలా కనిపించే ఆలయం ధ్యానం చేసే మార్గంగా నిర్మించబడితే ఇండోనేషియాలోని ఈ అద్భుత కట్టడం BOROBUDUR ఆలయం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఆలయం ఒక బుద్ధుని ఆలయం. అలాగే ఈ ఆలయం 1000 ఏళ్లకు పైగా చెందినది. ఈ ఆలయాన్ని 8వ శతాబ్దం చివరి భాగం, అలాగే 9వ శతాబ్దం ప్రారంభంలో శైలేంద్ర వంశరాజులు నిర్మించారు. ఇండోనేషియా దేశంలోని మధ్య జావా ప్రావిన్స్ అలాగే మాగేలాంగ్ పట్టణ సమీపంలో ఉంది. ఇది యోగకర్త అనే నగరానికి దగ్గరగా ఉంటుంది. దాదాపు 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయం అప్పటి బౌద్ధ సామ్రాజ్య శక్తిని చూపిస్తుంది. నిజంగా ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతం. BOROBUDUR మొత్తం 2 మిలియన్లకు పైగా అగ్నిపర్వత రాళ్లతో సిమెంట్ ఉపయోగించకుండా నిర్మించబడింది. ఈ ఆలయం యొక్క రాళ్లను ప్రత్యేకంగా చెక్కి ఇంటర్లాకింగ్ పద్ధతితో అమర్చారు. ఇందులో కింద స్థాయి కామధాతువు అని, మధ్య స్థాయిలో రూపుధాతువు అని, పై స్థాయిలో అరూపధాతువు అని, ఈ 3 స్థాయిలు మానవ జీవితంలోని అజ్ఞానాన్ని జ్ఞానంగా మోక్ష ప్రయాణాన్ని సూచిస్తాయి. ఈ ఆలయంలో మొత్తం 9 స్థాయిలు ఉన్నాయి. ఈ గుడి యొక్క ప్రతి మెట్టు ఒక ఆధ్యాత్మిక స్థాయిని సూచిస్తుంది. BOROBUDUR ఆలయంలో 504 బుద్ధ విగ్రహాలు ఉన్నాయి. అందులో 72 వృత్తికార స్తూపాలతో బుద్ధ విగ్రహాలు, అలాగే 2600కు పైగా రాతి శిల్పాలు ఉన్నాయి. అయితే 13వ శతాబ్దంలో అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల ఈ ఆలయం అడవులలో బూడిదతో కప్పబడిపోయింది. కొన్ని శతాబ్దాల పాటు ప్రపంచానికి తెలియకుండా పోయింది. మళ్లీ తిరిగి వెలుగులోకి 1814లో సార్ థామస్ స్టంపర్ట్ అనే బ్రిటిష్ వ్యక్తి ఈ ఆలయాన్ని కనుగొన్నారు. 1970లలో యునెస్కో ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రీస్టోరేషన్ ప్రాజెక్టులలో ఒకటి. BOROBUDUR చుట్టూ 4 పెద్ద అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఆ 4 అగ్నిపర్వతాల పేర్లు మొరాపి, మొరాబు, సుందారో, తిలాం. ఈ ప్రాంతాన్ని ప్రకృతి శక్తులతో నిండిన పవిత్ర భూమిగా పరిగణిస్తారు. సూర్యుని కిరణాలు ఆలయం మధ్య భాగాన్ని తాకేలా ఖగోళ గణితంతో డిజైన్ చేశారు. ఈ ఆలయ నిర్మాణంలో గోల్డెన్ రేషియోకు దగ్గరగా ఉన్న పరిమాణాలు కనిపిస్తాయి. ఇది అప్పటి ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం. బోరోబుదూర్లోని ప్రతి శిల్పం బౌద్ధ జాతక కథలను చెబుతుంది. ఇది ఒక రాతి పుస్తకంలో ఉంటుంది. 1991లో బోరోబుదూర్ను యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంగా ప్రకటించింది. ప్రతి సంవత్సరం వేల మంది భక్తులు వైశాఖ పౌర్ణమి రోజున ఇక్కడ ధ్యానం చేస్తారు. BOROBUDUR ఒక కొండ మీద నిర్మించినట్టు కనిపించినా అక్కడి వాతావరణాన్ని తగ్గట్టు నిర్మించబడింది. ఎలాగంటే అక్కడ వర్షం పడినా నీరు నిలవ ఉండదు. అసలు ఇది పూర్తిగా మానవ నిర్మిత నిర్మాణం అయినా సరే అద్భుతమైన డిజైన్ సిస్టంతో నిర్మించారు. ఈ ఆలయానికి 100కు పైగా నీటి మార్గాలు ఉన్నాయి. అయితే ఆ వర్షపు నీరు ఆలయం అడుగుకు చేరకుండా బయటకు వెళ్లే విధానం. ఇండోనేషియా భూకంప ప్రాంతం అని అందరికీ తెలిసిందే. అయినా సరే ఈ BOROBUDUR ఆలయం ఇప్పటికీ నిలబడి ఉందంటే ఆ ఆలయం యొక్క డిజైనింగ్ మనకు అర్థమవుతుంది.
ఎలా అంటే అగ్నిపర్వతం యొక్క రాళ్ళు ఒకదానితో ఒకటి ఇంటర్లాక్ అయ్యేలా అమర్చారు. ఆ ఆలయం యొక్క మొత్తం బరువు సమానంగా పంచబడేలా డిజైన్ చేశారు. బౌద్ధ భక్తులు ఆ ఆలయం కింద నుంచి పైకి ప్రదక్షిణాలు చేస్తూ వెళ్తారు. అక్కడ ఉన్న ప్రతి స్థాయిలోని శిల్పాలు మనిషి లోపాన్ని, జ్ఞానాన్ని, ధర్మాన్ని బోధిస్తాయి. మనం అనుకుంటున్నట్టు BOROBUDUR కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది రాతితో చెక్కిన ధ్యాన గ్రంథం. అయితే మీరు ఈ ఆలయం గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసి తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి fact wise in Telugu.